Hi hello, this is Aaru's kitchen. Welcome to our channel world famous kitchen food. ఈరోజు మనం ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, కాస్త crispy గా కూడా ఉంటాయి. దీనిని టమాటో సాస్తో కనుక తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనం sabudana తీసుకోవాలి. ఒక కప్పు sabudana ని నేను తీసుకున్నాను. ఇలా sabudana తీసుకొని 2 కప్పుల వంతు వాటర్ని యాడ్ చేయండి. ఈ sabudana అనేది పూర్తిగా ఇందులో మునిగితే మనకు చాలా చక్కగా నానిపోతాయి. ఆ తర్వాత 2 పొటాటోస్ని తీసుకున్నాను. ఇలా 2 పొటాటోస్ని పైన చెక్కు తీసేసి చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. Sabudana అనేది చక్కగా నానిపోయాయి. ఇలా చక్కగా sabudana నానిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటోస్ని ఇందులో యాడ్ చేయాలి. మిర్చిని కూడా యాడ్ చేయాలి. మిర్చి అనేది మీ టేస్ట్కి ఫ్లేవర్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. కాస్త ఎక్కువ మీకు మిర్చి కావాలనుకుంటే ఇంకాస్త ఎక్కువనే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ ఇందులో యాడ్ చేయండి. ఇలా సాల్ట్, పొటాటోస్, మిర్చి పూర్తిగా అన్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుంటే కనుక సాల్ట్ అనేది చక్కగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని మొత్తం మనం మిక్సీలో వేసుకోవాలి. ఇలా నేను మిక్సీలో దీనిని అంతా వేసిస్తున్నాను. ఇలా మిక్సీలో వేసుకొని మనం ఒకసారి మిక్సీలో పట్టుకోవాలి. అలా పట్టుకుంటే మనకు కాస్త ఇలా వచ్చేసింది. మొత్తం పూర్తిగా పేస్ట్ లాగా పట్టుకోకండి, ఎందుకంటే మనం తినేటప్పుడు crispy అనేది రాదు. ఇలా కాస్త బరకగా ఉంటేనే మనకు తినేటప్పుడు crispy గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే పేస్టులో కాస్త పెరుగుని కూడా యాడ్ చేసి మళ్ళొకసారి పట్టుకోండి. ఇలా పెరుగుని యాడ్ చేస్తే కనుక దీని ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. అలా పెరుగుని యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు రైస్ ఫ్లోర్ని యాడ్ చేయండి. ఇలా రైస్ ఫ్లోర్ని యాడ్ చేసి పూర్తిగా చక్కగా కలుపుకోండి. మిర్చి సాల్ట్ అనేది మనం టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇలా పూర్తిగా మిక్స్ అయ్యేదాకా మనం చక్కగా కలుపుకోవాలి. చూసారుగా ఎలా మిక్స్ అయిపోతుందో. ఇలా మనం పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని మనం ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచండి. పెరుగు అనేది ఈ ఫ్లేవర్ చాలా చక్కగా ఈ పేస్ట్కి మొత్తం పడుతుంది కాబట్టి అప్పుడు మనకు చాలా టేస్టీగా వస్తాయి. ఒక 1 అవర్ పాటు మనం ఉంచితే చాలా టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్ అలా చేసుకున్నా టేస్టీగానే ఉంటుంది. ఆ తర్వాత ఇందులో కాస్త వంట సోడా యాడ్ చేయండి.
ఇలా వంట సోడాని యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. దీనిని మనం నైట్ ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ చేసుకుంటే కనుక ఇంకా చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇన్స్టెంట్గా అయినా కూడా టేస్టీగానే ఉంటుంది, యాజ్ your wish. ఆ తర్వాత మనం ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు తీసుకున్నటువంటి మిశ్రమాన్ని ఇందులో మనం వడలు ప్రిపేర్ చేస్తాం కదా ఇంట్లో, అలాగే మనం ఇందులో వేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలనుకుంటే అలాగా ఇందులో వేసుకోండి. ఇలా చక్కగా మనం వేసుకోవాలి. మనం ఏ రెసిపీ చేసినా కూడా మనం హై ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెడతాం, కానీ ఇది చేసుకునేటప్పుడు మాత్రం తప్పకుండా హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఎందుకంటే సగ్గుబియ్యానికి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. మనం హై ఫ్లేమ్లో పెడితే మాత్రం ఆయిల్ అనేది ఎక్కువ పట్టదు, తొందరగా అవుతుంది. ఉడకడం కూడా చాలా చక్కగా ఉడుకుతుంది. దీనికి ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్లో చక్కగా ఉడికిపోతుంది. మనకు వడలు అనేటివి ప్రిపేర్ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా సాస్తో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ బ్రేక్ఫాస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో బ్రేక్ఫాస్ట్ మీకోసం నేను చేసి పెడతాను. చూసారుగా, మనకు వడలు అనేటివి చక్కగా ప్రిపేర్ అయిపోయాయి. పల్లీ చట్నీ అయినా దీనికి చాలా టేస్టీగానే ఉంటుంది. వెరైటీగా అనుకుంటే మాత్రం టమాటా సాస్తో తినండి, చాలా అద్దరిపోతుంది. ఈ వడలు అనేటివి కంప్లీట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు crispy అనేది రాదు, లేకపోతే crispy గా రావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్రౌన్ కలరే రావాలి. చూసారుగా, మనకు వడలు అనేటివి ప్రిపేర్ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఇలా మనకు ఏ షేప్ అంటే ఆ షేప్లో చేసుకున్నా పర్వాలేదు. ఇన్స్టెంట్గా కూడా మనం ఇవి చేసుకున్నా చాలా చక్కగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. అదే నైట్ ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా వస్తాయి.